Hi friends, welcome to our channel. Amar ఇంటికి వచ్చి అలా మౌనంగా హాల్లో కూర్చొని ఉండిపోతాడు. ఉలుకు పలుకు లేకుండా. నిర్మల వచ్చి అడుగుతూ ఉంటుంది, అమర్ వచ్చేసావా, ఏవండి రండి అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న వచ్చి అడుగుతూ ఉంటారు, ఏమైంది అమర్, కనుక్కున్నావా? అరుంధతి వాళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలిసిందా, చెప్పు నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ అమర్ మాత్రం మౌనంగా అలానే ఉండిపోతాడు. ఏంటమర్ అలా ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయావేంటి, చెప్పు ఏం జరిగింది అక్కడ, అసలు తెలుసుకున్నావా లేదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక అరుంధతి అంటుంది, మావయ్య ఈయన ఏంటి అలా ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయారు, వచ్చినప్పటి నుంచి ఈయన్నిలాగా ఎప్పుడూ చూడలేదు, నాకెందుకో భయంగా ఉంది మావయ్య అని చెప్పి అరు బాధగా అంటూ ఉంటుంది. రాథోడ్ ఏం జరిగింది అని అమర్ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటారు. ఇక ఇంతలో అమర్ మాట్లాడకుండా అలా కామ్గా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఏమైంది రాథోడ్, చెప్పు, అసలు మీరు నిజం తెలుసుకున్నారా లేదా, అరుంధతి వాళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలిసిందా అని అడుగుతూ ఉంటాడు. ఇక రాథోడైతే ఏమి మాట్లాడకుండా కీస్ అక్కడ పెట్టేసి, సార్ నేను రేపు ఉదయమే వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరికీ ఏదో నిజం తెలిసిందండి, అందుకనే చెప్పలేక అలా మౌనంగా ఇద్దరు వెళ్ళిపోయారు అని నిర్మల అంటుంది. ఇక అరుంధతి అయితే రాథోడ్ రాథోడ్ అంటూ రాథోడ్ వెనకాతలే వెళ్తుంది. ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. రాథోడ్ అలా వెళ్ళిపోతూ ఉంటాడు. గుప్తా దగ్గరికి వెళ్ళి అరు అడుగుతూ ఉంటుంది, ఏంటి గుప్తా గారు వాళ్ళకి అసలు ఏం తెలిసింది, ఏమైంది, హాస్పిటల్ నుంచి వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉన్నారు కదా, ఆయనకి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు గుప్తా చెప్తాడు, లలాట అలాగా లిఖించబడి ఉన్నది, మనం ఏమీ చేయలేము అని చెప్తూ ఉంటాడు గుప్తా. అరుకి ఏమీ అర్థం కాదు. అక్కడ మనోహరి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా కారులో మంగళ ఫోన్ చేస్తుంది. మంగళ చెప్పిన మాట విని మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. అవును మనోహరి, నేను చెప్పేది నిజం. నీ కలలని, నీ ఆశలని, నీ పెళ్ళిని అన్నిటినీ కూడా కూల్చేసింది. నీ పగని కాల్చి బూడిద చేసేస్తుంది. ఇక్కడ వార్డెన్ నిజం చెప్పలేదని సంతోషపడే లోపే అక్కడ ఆశ్రమానికి వెళ్ళి వార్డెన్ తోటి అన్నీ నిజం తెలుసుకున్నాడు. నీ అమర్ బాగియే అరుంధతి చెల్లెలని తెలుసుకున్నాడు. మీ వాళ్ళ నాన్న గురించి కూడా అన్నీ తెలుసుకున్నాడు, మొత్తం తెలిసిపోయింది అని చెప్పడంతో మనోహరి షాక్ అయిపోతుంది. నిజం చెప్తున్నావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిజం మనోహరి అని చెప్పే లోపే మనుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ కార్ని చేతులతో గుద్దేస్తూ ఉంటుంది. కోపాన్ని తట్టుకోలేక, నువ్వు ఎంత ఎగిరిపడ్డా ఇది మాత్రం నిజం.
అక్కడ మిస్ అమ్మగా ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడే అందరి మనసుల్లో స్థానాన్ని సంపాదించుకుంది. బాగీగా అడుగుపెట్టి తన భార్యగా ఇంటికి వచ్చింది. ఇప్పుడు మరదలని తెలిసింది కదా, ఇక బంధం ఇంకా గట్టిగా బలపడుతుంది. ఎంత బలపడుతుందో నీకు నేను చెప్పనవసరం లేదు. నువ్వు నా మాట విని ఎక్కడికైనా వెళ్ళిపో మనోహరి, నువ్వు ఇక ఉండలేవు అక్కడ అని చెప్తూ ఉంటుంది. ఏయ్ అని చెప్పి మనోహరి అరుస్తూ ఉంటుంది. నేను చెప్పేది నిజం, నువ్వు కనుక నిజం మొత్తం తెలిసింది అంటే బాగీకి ఎట్టి పరిస్థితులను ఊరుకోదు. బాగి ఇంత కాలం తనని చంపావని అనుమానించింది. ఇప్పుడు తన అక్కనే నిజంగా చంపింది నువ్వే అని తెలిసిందే అనుకో, ఆ బాగి అసలే చాలా మొండిది. అలా మొండిగా ఉండేవాళ్ళు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే తట్టుకొని నిలబడతారు, పోరాడతారు. బాగి గురించి నీకు అస్సలు తెలియదు. ఈ నిజం తెలిసింది అంటే కాళిక అవతారం ఎత్తి నిన్ను హతమార్చేదాకా ఊరుకోదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని మంగళ చెప్తూ ఉంటుంది. ఏయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేను పారిపోవటమా? నువ్వు సమాచారం మాత్రమే ఇవ్వాలి, అందుకే నీకు డబ్బిస్తున్నా, ఇలా సలహాలు ఇవ్వటానికి కాదు. పెట్టు ఫోను. ఇక ఏదైనా తేడాగా మాట్లాడావు అంటే కనుక నిన్ను, నీ భర్తని, అక్కడ ఆ బాగిని అందరినీ కూడా చంపేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక మంగళ భయపడిపోతూ ఉంటుంది. ఇక్కడ మనోహరి అంటుంది, ఛ, ఏదైతే తెలియకూడదు అనుకున్నానో అదే తెలిసిపోయింది. ఇక బాగి తన మరదలు అని తెలిసి ఏం చేస్తాడో ఏంటో అమర్. ఇక ఇంట్లోకి తన భార్యగా అంగీకరించాడు అంటే అమర్ ఇక నా మాటకి విలువ ఉండదు ఆ ఇంట్లో. ఇక నేను ఏదో ఒకటి చెయ్యాల్సిందే. మర్చిపోయిన మనోహరిని అందరూ గుర్తు చేసుకునేలాగా చేస్తాను, ఏదో ఒకటి చేస్తా అంటూ ఆవేశంగా ఇంటికి వెళ్తుంది. అక్కడ అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ వార్డెన్ చెప్పిందే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళ ఫాదర్ రామ్మూర్తి గారు అక్కడ వాళ్ళ చెల్లి భాగమతి ఇద్దరు నీ వైఫ్ కోసం వెతుకుతున్నారు అని చెప్పిన మాటని గుర్తు చేసుకొని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ నిజాన్ని ఎలా దాయాలి అనుకుంటూ ఉంటాడు. ఇక బాగి ఇంటికి తిరిగి వస్తుంది. ఎవ్వరూ హాల్లో కనిపించకపోయేటప్పటికి అదేంటి ఎవ్వరూ లేరు ఇక్కడ, నేను ఈ పాటికి అక్క వాళ్ళ అమ్మ నాన్న గురించి తెలిసిపోయి ఉంటుంది, పెద్ద చర్చ జరుగుతూ ఉంటుంది ఇంట్లో అనుకున్నాను, కానీ ఎవరు లేరేంటి అని చెప్పి ఇక అమర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది.
ఈయనని అడుగుదాం అని చెప్పి వెళ్ళి గదిలోకి వెళ్తూ ఉండగా అమర్ గదిలో తలుపు లాక్ చేసేసుకొని లోపల ఉంటాడు. అదేంటి లాక్ చేసేసింది డోర్ అని చెప్పి ఏమండి అంటూ డోర్ కొడుతూ ఉంటుంది. ఇక అమర్ మాత్రం అలా డోర్ తీయకుండా ఆలోచిస్తూనే ఉంటాడు. ఏమండి ఏమైంది, డోర్ తీయండి అని చెప్పి బాగి అరుస్తూ ఉంటుంది. ఏమైంది ఈయనకి, ఇలా డోర్ ఎందుకు లాక్ చేసుకున్నారు, అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అమర్ అనుకుంటూ ఉంటాడు, ఈ నిజాన్ని నేను చెప్పలేను, నువ్వు అడిగే క్వశ్చన్కి నేను సమాధానం చెప్పలేను, నా దగ్గర సమాధానం ఉన్నా చెప్పలేను అని చెప్పి అలానే డోర్ దగ్గర నుంచొని తలుపు తీయకుండా ఉంటాడు. అమర్ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అమర్ వాళ్ళ అమ్మ నాన్న వచ్చి అమ్మ బాగి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఆయనకి ఏమైంది, ఎందుకు లాక్ చేసుకున్నారు డోర్, ఎంత కొట్టినా తీయట్లేదు అని అడుగుతూ ఉంటుంది. తెలియదమ్మా, ఇంటికి వచ్చిన కాడి నుంచి అలానే మౌనంగా ఉన్నాడు, ఉలుకు పలుకు లేకుండా. ఏదో నిజం తెలిసింది కానీ చెప్పాలని లేదు అమర్కి, ఎంత అడిగినా చెప్పట్లేదు, కొంచెం టైం ఇస్తే వాడే చెప్తాడు, ఈ రోజుకి వదిలేద్దాం వాడిని అని చెప్పడంతో సరే నేను ఈ రోజుకి ఆ గదిలో పడుకుంటాను మావయ్య అని చెప్తూ ఉంటుంది. అలాగేనమ్మా అని అమర్ వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళిపోతారు. ఇక మిస్సమ్మ మాత్రం సరే అని వెళ్ళిపోతూ ఉంటూ మళ్ళీ వెనక్కి వస్తుంది. అలా డోర్ దగ్గర నుంచొని అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏవండి మీరు ఇక్కడే డోర్ దగ్గరే ఉన్నారని నాకు తెలుస్తోంది, మీకు ఏదో నిజం తెలిసిందని నాకు అర్థమైంది, అది ఏంటి అని కూడా నేను అడగను, కానీ జరిగిందేదో జరిగిపోయింది, మనం మార్చలేము, జరగాల్సింది కూడా మనం ఏమీ మార్చలేము, జరిగేది జరగక తప్పదు, మనం మార్చలేము, ప్లీజ్ అండి ఎక్కువ ఆలోచించొద్దు, పడుకోండి అని అమర్కి ధైర్యం చెప్తుంది. ఇక అలానే అమర్ గురించి ఆలోచిస్తూ వెళ్ళిపోతుంది. అమర్ కూడా బాగి చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోతాడు. ఇక అలాగా అరుని బాగిని తలుచుకుంటూనే ఉంటాడు. ఇక తర్వాత తెల్లవారుతుంది. రణవీర్ అమర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. అరు అది చూసి అదేంటి మనోహరి భర్త ఇక్కడికి వచ్చాడేంటి, మనోని తీసుకువెళ్ళిపోతాడా అని ఆశపడుతూ ఉంటుంది. ఇంతలో రాథోడ్ రణవీర్ని చూసి నువ్వెందుకు వచ్చావు అని రణవీర్ కాలర్ పట్టుకొని అరుస్తూ ఉంటాడు. ఎందుకు వచ్చావు, మళ్ళీ ఎవరిని కాలుద్దామని అని నిలదీస్తూ ఉంటాడు. ప్లీజ్ సార్, నేను వచ్చింది గొడవ చేయటానికి కాదు, సార్ని క్షమించమని అడగటానికి వచ్చాను, ఒక్కసారి సార్ని పిలవండి, మాట్లాడాలి అని చెప్పడంతో ఇక అమర్ని పిలుచుకురావటానికి రాథోడ్ లోపలికి వెళ్తాడు. ఇలా మిస్ అమ్మతో చెప్తూ ఉంటాడు రణవీర్ వచ్చాడని. ఇక సార్ అని చెప్పి పిలిచి ఇలా రణవీర్ వచ్చాడు, మీతో మాట్లాడాలట సార్ అని చెప్పడంతో అమర్ కిందకి వస్తాడు. ఇక బాగీని అలా కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు అమర్.
ఏమైంది అని చెప్పి అంతా బాగానే ఉందా అని బాగి సైగ చేసి అడుగుతూ ఉంటుంది. అమర్ కూడా ఓకే అని సైగ చేసి చెప్తూ ఉంటాడు. ఇక అలా బాగీని చూస్తూ బయటికి వెళ్తాడు. రణవీర్ మోకాళ్ళపైన నుంచొని అమర్కి క్షమించమని సారీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను అలా ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి, నా తప్పు నేను తెలుసుకున్నానని అడగటంతో అమర్ సరే అని క్షమిస్తాడు. ఇంతకీ మీరు పోలీస్ స్టేషన్కి వచ్చారని పోలీస్ అతను చెప్పారు, ఏదో క్లారిఫికేషన్ కోసం, ఏదన్నా క్లారిఫై అయ్యిందా సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా ఇంట్లో మనోహరి అని ఉంది, మీ భార్య ఏమో అని కనుక్కోవడానికి వచ్చాను అని చెప్పడంతో పిలిపించండి సార్ చూస్తాను అని చెప్పడంతో బాగి వెళ్ళి మనోహరిని పిలుచుకు వస్తుంది. బయటకు వచ్చి మను అలా చూసి రణవీర్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.